Hi viewers, welcome to Ravitha Diaries. ఈరోజు వచ్చేసి ఒక మంచి చిట్కాతో హెల్తీగా ఎలా ఉండ ఇలా చేసుకోవచ్చో మన ఇళ్ళలో మనం ఇప్పుడు చెప్పుకుందాం. అండ్ అలాగే గొంతు నొప్పి, అలాగే మనకి జలుబు చేసినా సరే మన బాడీలో హీట్ పోవడానికి ఒక మంచి జావ గురించి చెప్పుకుందాం. ఇదేదో కాదండి, మన sagubiyam java అనమాట. సో మన ఇళ్ళల్లో ఎంతో చక్కగా చేసుకోవచ్చు. వేడివేడిగా తాగితే నిమిషంలో మాయమైపోద్ది. సో మరి ఆలస్యం ఎందుకు, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ముందుగా మనకి ఒక కప్పుడు sagubiyam తీసుకుని పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకుని ఒక రెండు రెండు లేదా మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుని ఆ sagubiyam అనేది నీళ్ళ వేసుకోవాలన్నమాట. సో లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మనం ఒక మూత కూడా పెట్టేసుకుందాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే చూసారా, sagubiyam అయితే ఉడికిపోయింది. ఫైనల్లీ ఉడికిందా లేదా ఇప్పుడు మనం చూసుకుందాం గెరిట గెరిటతో తిప్పుకుని. సో మనమైతే ఈ మనకి సరిపడా తీపిని బెల్లం వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా మనం చిన్న చిన్న చేసి పెట్టుకున్న బెల్లం ముక్కలు మనం sagubiyam జావలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేసుకున్నాక అలా తిప్పుకోవాలండి. మనమైతే దీనిలోకి యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే యాలకుల పొడి కావాలి అంటే సో మనం మూడు యాలకులు తీసుకుని కొంచెం దంచుకుని మెత్తగా సో మనం జావలో వేసేసుకోవాలి. సో మనకైతే ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. గొంతు నొప్పి ఉన్నా, అలాగే మనకేమన్నా తలనొప్పిగా కూడా ఉన్నా వేడివేడిగా ఇలా తాగి చూడండి, ఖచ్చితంగా మీకు రిలీఫ్ అనేది వస్తుంది. అండ్ అలాగే మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి ఇలాంటి మంచి హెల్తీ జావా అనమాట ఇది sagubiyam java. సో నేనైతే ఇలా గెరిటి ఎందుకు పెట్టి ఉంచానంటే, గెరిటి పెట్టి ఉంచితే ఎక్కువ పొంగు కూడా రాదు, పొంగదు కూడా. సో మూత కూడా మనం అలా లైట్గా పెట్టుకుని ఉంచుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఫైనల్లీ అయితే మనకి sagubiyam java అయిపోయి వచ్చింది. మనం sagubiyam జావాలోకి ఇలా జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. సో బాగుంటుంది టేస్ట్ కూడా మాత్రం.
చూస్తున్నారు కదా, ఫైనల్లీ జా sagubiyam java అయితే అయిపోయిందండి. సరే, మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపుకుని ఇంకా ఒక గిన్నెలో పోసుకొని ఒక లైట్గా స్పూ వేడి వేడిగా లైట్గా స్పూన్తో కొంచెం కొంచెం తాగుతూ ఉంటే గొంతు నొప్పి అయితే చాలా రిలీఫ్ వస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, మరి మీరు కూడా మీరు కూడా ఒకసారి ఇలాంటి sagubiyam javaని ట్రై చేసేయండి. దీనిలో అసలు సేమాలు అయితే అసలు యాడ్ చేయొద్దండి, ఇలాగే తాగండి సగ్గుబియ్యం సగ్గుబియ్యంతో చేసుకుని. అండ్ అలాగే మీరు కానీ మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ మీ అండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అలాగే ఒక లైక్ కూడా చేసేయండి, ఒక కామెంట్ కూడా చేయండి. మీ ముందుకి మరి మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ అలాగే thank you so much. Bye bye.